రేపు మనకు శనివారముతో కూడి ధనత్రయోదశి వస్తుంది కాబట్టి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనదండి. మర్చిపోకుండా మీరు ఏంటంటే కనుక సంధ్యా సమయం ఉంటుంది కదా, ఆ సమయంలో గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లితే చాలండి, ఇరవై నాలుగు గంటల్లో మీ కష్టాలు పోతాయి. లక్ష్మీదేవి ఏంటంటే కనుక డబ్బుల మూటతో మీ ఇంటికి వస్తుందండి. ఖచ్చితంగా ఆ తల్లి ఏదో ఒక రూపంలో మీ ఇంట్లో అడుగు పెడుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక చాలామంది కూడా ధనత్రయోదశి తిథి రోజున ఏంటంటే సాయంత్రం సంధ్యా సమయంలో ఇది గుమ్మం దగ్గర చల్లుతారండి. మరి మీరు కూడా చల్లుకోవటం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షించబడుతుందన్నమాట. మీకు కావలసినంత ఐశ్వర్యం కూడా ఇస్తుందని చెప్పొచ్చు. అసలు గుమ్మం దగ్గర ఏం చల్లాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటే కనుక రేపు శనివారం కదా, మనకు త్రయోదశి తిథి కూడా ఉంది, అలానే కాకుండా శని త్రయోదశి కూడా ఉందన్నమాట. అందుకే మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి, రేపు ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేయటం ఇలాంటివి చేయాలండి. ముఖ్యంగా ఏంటంటే కనుక రేపు ధనత్రయోదశి తిథి రోజున స్నానం చేస్తారు కదా, ఆ స్నానం చేసే నీటిలో ఏంటంటే కనుక కొన్ని గులాబీ పూలు ఉంటాయి కదండి, వాటి అంటే రెక్కలు ఉంటాయి కదా, ఒక రెండు మూడు గులాబీ రెబ్బలండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే చిటికెడు పసుపు వేసుకొని ఆ నీటితో స్నానం చేయండి, తలస్నానం చేయండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా చక్కగా తలస్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించవచ్చు. అలా ధరించిన తర్వాత మన ఇంటిని కూడా క్లీన్ చేసుకోవాలండి. మనం ముందుగానే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవటం, ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవటం. ఆ తర్వాత ఏంటంటే కనుక మనం గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకోవటం, పూజ గదినంతా కూడా క్లీన్ చేసుకోవటం. అలానే ఏంటంటే కనుక ఇలా స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించుకొని అమ్మవారిని నిండుగా అలంకరించుకోవాలండి. అలా అలంకరించుకుని ఇంట్లో ముందుగా దీపం పెట్టుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే కనుక తులసి కోటను కూడా మనం పూజించాలి. తులసమ్మకు కూడా ఏంటంటే కనుక నీళ్ళల్లో రెండు చుక్కలు పాలు, చిటికెడు కుంకుమ, పసుపు కలిపి ఆ నీటిని సమర్పిస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది, మనకు ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుంది. అలానే ఏంటంటే ఇంట్లో కూడా లక్ష్మీదేవితో పాటు కుబేరుణ్ణి కూడా పూజిస్తే మనకు కావలసినంత ఐశ్వర్యం లభిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు తప్పనిసరిగా అండి ఈ విధంగా ఏంటంటే కనుక ఇంట్లో కూడా పసుపు నీళ్ళు చల్లుకొని కుబేరుణ్ణి అలానే కాకుండా లక్ష్మీదేవిని పూజించండి. ఇక ఆ తర్వాత ఈ రోజు ఏంటంటే కనుక ఇంటికి తోరణాలు కట్టుకోవటం, బంతి పూలతో చక్కగా అలంకరించుకోవటం ఇవన్నీ కూడా చేసుకోవాలి. అలా చేసుకోవటం వల్ల కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఆ ఇంటి గడపని ఇష్టపడి మన ఇంట్లోకి అడుగు పెట్టడం జరుగుతుందనమాట. ఇలా గుమ్మాన్ని గడపని నిండుగా అలంకరించుకుంటే చాలా మంచిదండి. ఎంత చక్కగా అలంకరించుకుంటామో అంత మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రోజు సాయంత్రం తప్పనిసరిగా అండి మనం ఎన్ని అంటే దీపాలు పెట్టినా ఏది పెట్టినా కానీ మనం ఏంటంటే నూనెను పోసి దీపం పెట్టుకుంటాం కదా మట్టి ప్రమిదల్లో. ఆ మట్టి ప్రమిదల్లో ఏంటంటే నువ్వుల నూనెను పోసి మీ ఇంటి గుమ్మం దగ్గర రెండు వైపులా కూడా ఏంటంటే కనుక కుడివైపు ఎడమవైపు దీపం పెట్టండి. అలా దీపం పెడితేనే ఆ దీపాల కాంతిలో నుంచి లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇది తప్పనిసరిగా చెయ్యండి. మీరు ఎన్ని ఎలక్ట్రికల్ అంటే దీపాలు పెట్టుకున్నా లేదంటే కనుక ఇలా నీళ్ళ దీపాలు ఏవి పెట్టినా కానీ ఈ రెండు దీపాలు మాత్రం ఖచ్చితంగా మీ ఇంటి గుమ్మం దగ్గర దీపావళి అయ్యలో అయ్యే లోపు పెట్టుకోండి. అంటే ప్రతి దినం పెడుతూనే ఉండండి, మంచిదనమాట. మంచి ఫలితాలు ఉంటాయి. ఎక్కడ కూడా చీకటి లేకుండా చూసుకోండి, వెలుతురు ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి. ఆ వెలుగే ఏంటంటే కనుక లక్ష్మీదేవికి దారిని చూపిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అందుకే ఎక్కడ కూడా చీకటి లేకుండా వెలుగుండేలాగా చూసుకుని లక్ష్మీదేవికి మీ ఇంటిని అంటే ఆహ్వానించేలాగా ఇలా దీపాలు వెలిగించండి. ఆ తర్వాత ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత అండి సంధ్యా సమయంలో మనం బంగారం, వెండి ఆభరణాలు కొన్ని మళ్ళీ తెచ్చి లక్ష్మీదేవిని పూజిస్తాం. సాయంత్రం సమయంలో యమదీపం గుమ్మం దగ్గర వెలిగిస్తూ ఉంటాం. అలా వెలిగించటంతో పాటు ఏంటంటే కొన్ని నియమాలను కూడా ఆచరిస్తాం కదా. ఎందుకంటే ధనానికి ఆది దేవత లక్ష్మీదేవి. మరి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలన్నా, సకల శుభాలు చేకూరాలన్నా మనకు ఏంటంటే కనుక ముందుగా ఆ తల్లి మన ఇంట్లోకి రావాలన్నా సరేనండి, గుమ్మం ఏంటంటే కనుక మనకు శుద్ధి అయి ఉంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి వస్తుంది. ఎందుకంటే మన గుమ్మం నుంచే కదా మంచి వస్తుంది, చెడు వస్తుంది. కాబట్టి మంచి మాత్రమే ఆకర్షించాలి, చెడు ఆకర్షించకూడదంటే ఒక గ్లాసు నిండా నీళ్ళని తీసుకుని అందులో చిటికెడు గంధం పొడి, అలానే కాకుండా చిటికెడు కర్పూరం పొడి, ఆ తర్వాత రెండు చుక్కల గోమూత్రం అండి. ఈ మూడు కలిపి ఏంటంటే గుమ్మం దగ్గర చల్లండి. ఒకవేళ గోమూత్రం మీ దగ్గర అందుబాటులో లేకపోతే మీరు ఆ ప్లేస్లో ఏంటంటే చిటికెడు పసుపుని ఆ నీటిలో కలపవచ్చు. చిటికెడు పసుపు, చిటికెడు గంధం, చిటికెడు అంటే పచ్చ కర్పూరం పొడి మాత్రమే కలపాలి. ఒకవేళ పచ్చ కర్పూరం లేకపోతే ఒక కర్పూర బిళ్ళను తీసుకొని కలపవచ్చు. గో గోమూత్రం ఉంటే అది తీసుకోండి, లేకపోతే మీరు నార్మల్గా పసుపుని తీసుకుని సరిపోతుందనమాట. ఇవి కలిపి మీ గుమ్మం దగ్గర చల్లటం, మీ ఇంటి చుట్టూ చల్లటం, మీ గుమ్మాలు ఎన్నుంటే అన్ని దగ్గర చల్లుకోవటం, ఆ తర్వాత దీపం పెట్టడం, ఇలాంటివి చేస్తే పరుగున లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఐశ్వర్యంతో పాటు చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా అండి ఇంటి గుమ్మం దగ్గర ఇది చల్లండి. ఇక అలానే వచ్చేసి గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల మన ఇంటి పరంగా ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. మన ఇల్లు మనకు అనుకూలిస్తుంది, ఇల్లు దైవ నిలయంగా మారుతుంది, ఇంట్లోకి దేవతలు ప్రవేశించడానికి కూడా అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఈ విధంగా చల్లుకోవటం వల్ల ఏదైనా చెడు ఉన్నా, నెగిటివిటీ ఉన్నా అదంతా కూడా తొలగిపోవటం, అలానే మనకేంటంటే మంచి జరగటం, మన ఇల్లు మనకు అనుకూలించటం, ఇంట్లో సుఖ సంతోషాలు కలగటం, ఇంట్లో దినదిన అభివృద్ధి అనేది ఉండటం, ఇవన్నీ కూడా మనం చూడవచ్చు, చూడగలుగుతామని కూడా మనకు ఇలా శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తప్పనిసరిగా అండి గుమ్మం దగ్గర అయితే మర్చిపోకుండా చల్లేసుకోండి. అలా చల్లేసుకుని ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కండి. ఆ తర్వాత ధనత్రయోదశి రోజునండి మీరు వెండి బంగారు ఆభరణాలు కొంటూ ఉంటారు. ఎందుకంటే అలా కొంటే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందని నమ్ముతూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలుగుతుందని భావిస్తూ ఉంటారు. పిస్సంత బంగారమైనా సరే కొనాలని భావించుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు ఏంటంటే కనుక బంగారం రేట్లండి ఆకాశానికి అంటాయి. అసలు సామాన్యుడు ఏంటి ఉన్నోడు కూడా కొనాలంటే అంటే కొంచెం ఇబ్బంది పడాల్సిన సిచ్యువేషన్ అనమాట. కాబట్టి బంగారం, వెండి ఇలాంటివి అయితే మనం కొనలేము, కొనే అంత పరిస్థితి కూడా ఎవ్వరికీ లేదు. కాబట్టి మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, అమ్మవారి రూపంగా భావించుకునే వస్తువులండి మనం ఇప్పుడు చెప్పుకునేవి. ఆ తల్లి ఎంతగానో ఇష్టపడే వస్తువులు, ఆ తల్లి చాలా ఇష్టపడుతుందన్నమాట ఈ వస్తువులు. ఈ వస్తువులు ఏంటంటే లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. ధనత్రయోదశి తిథి రోజున ఎవరైతే ఇంటికి వస్తువులని తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క జీవితం బ్రహ్మాండంగా మారిపోతుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. ఈ వస్తువులకు అంతటి శక్తి ఉంటుందండి. కాబట్టి మీరు మర్చిపోకుండా ఈ ధనత్రయోదశి తిథి రోజున అన్ని వస్తువులు ఏం తెచ్చుకోకండి, ఒక రెండు వస్తువులు మీ ఇంటికి తెచ్చుకోండి. ఇంకా లక్ష్మీదేవి ఏ విధంగా మీ ఇంట్లోకి ప్రవేశిస్తుందో మీరేంటంటే కనుక ఆశ్చర్యపోతారనమాట. కాబట్టి మీరు మర్చిపోకుండా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ వస్తువులని కొనండి.
ఎనిమిదో తేదీ శనివారం ఎలాంటి వస్తువులు కొనాల్సిన అవసరం లేదండి. ముందుగా ఏంటంటే కనుక మీరు కొనవలసిన వస్తువులు అండి గుర్తుపెట్టుకోండి. చాలామంది కూడా ఎలక్ట్రిక్ వస్తువులు, అలానే కాకుండా అంటే కొన్ని వస్తువులు కొనుగోలు చేయడం జరుగుతుంది. వాటికంటే కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వస్తువు అండి చీపురండి. అమ్మవారికి ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చీపురు అంటే చాలా ఇష్టం అన్నమాట. చీపురుని ఏంటంటే కనుక లక్ష్మీ రూపంగా భావిస్తారు. కాబట్టి ధనత్రయోదశి రోజున ఎవరైతే చీపురుని ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్లకు లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది, లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీ ఇంటికి ఒక కొత్త చీపురుని తెచ్చుకోండి. దీనివల్ల కుబేరుడు సంతోషించి మీ ఇంటిపైన సంపదల వర్షాన్ని కురిపిస్తాడు. అలాగే ఏదైనా దేవాలయానికి వెళ్ళి ఒక కొత్త చీపురుని దానం చేస్తే కుబేర యోగం ప్రాప్తిస్తుంది. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. ధనత్రయోదశి రోజున ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వస్తువుల్లో పసుపు కుంకుమలు ఒకటి. కాబట్టి మీ అదృష్టాన్ని మార్చుకోవటానికి, మీ ఇల్లు అదృష్టంతో నిండిపోవటానికి పసుపు కుంకుమలను ఖచ్చితంగా కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే మీ సంపద విపరీతంగా పెరుగుతుందన్నమాట. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ధనత్రయోదశి రోజున పవిత్రమైన ఈ రోజున ధనియాలను కొంటే మీ ఇంటికి ధనం రావటం ప్రారంభమవుతుంది. ధనియాలను కొంటే ఏంటంటే గనక మంచి జరుగుతుంది. ఈ రోజున ధనియాలను కొన్న వారికి ఏంటంటే గనక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందండి. ధనియాలను శాస్త్రాల ప్రకారం మనం చూసుకున్నట్టయితే బంగారంతో సమానమని పోలుస్తూ ఉంటారండి. అందుకే ధనత్రయోదశి రోజున ధనియాలను కొనాలని మనకు పురాణాలలోనే చెప్పబడుతుందన్నమాట. ధనియాలు పరమ పవిత్రమైనవి, చాలా చాలా శక్తివంతమైనవి. ఇవి చూడటానికి కొంచెం ఏంటంటే గనక మనకు గోల్డ్ కలర్లోనే ఉంటాయి కదండి. కాబట్టి చాలామంది కూడా ఏంటంటే కనుక ధనియాలను కొని ఇంటికి తెచ్చుకుంటారు. అలా తెచ్చుకుంటే మనకు కుబేరుడి యొక్క అనుగ్రహం కలిగి సకల సంపదలు చేకూరుతాయని చాలామంది నమ్మకం. కాబట్టి తప్పనిసరిగా అండి మీరు ఏంటంటే ధనియాలను కొని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన రాళ్ళ ఉప్పు అండి. అంటే రాళ్ళ ఉప్పు గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదు. లక్ష్మీదేవి మన ఇంటికి రావాలంటే మనం ఖచ్చితంగా రాళ్ళ ఉప్పుని కొనాలన్నమాట. రాళ్ళ ఉప్పుని కొంటే మన ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం పోతుందండి. మీ ఇంటికి ఏంటంటే కనుక ఐశ్వర్యం కూడా బాగా కలిసి వస్తుంది. అలాగే ధనత్రయోదశి రోజున ఏంటంటే కనుక మనం ఉప్పుని కొన్న తర్వాత నీళ్ళల్లో కాస్త ఉప్పు వేసి మీ ఇంటిని శుభ్రం చేసుకుంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏంటంటే తొలగిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో అలాంటి వారు ధనత్రయోదశి రోజున ఏంటంటే కనుక ఒక మట్టి కుండని తెచ్చి ఆ మట్టి కుండను ఏంటంటే కనుక ఉత్తరం దిశలో పెట్టుకుంటే కూడా మనకు మంచి ఫలితాలు వస్తాయి. ఆ మట్టి కుండలో ఉప్పుని పోసేసి దాంట్లో కుంకుమ పసుపుని పోసేసి ఉత్తర దిశలో పెట్టుకుంటే మనకేంటంటే ఖచ్చితంగా సొంతింటి కల అనేది తీరుతుంది. సొంతింటి కల అనేది మనకు ఏంటంటే ఆ డ్రీమ్ అనేది ఇంకా తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొత్త మట్టి కుండని తెచ్చుకొని మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, అందులో ఉప్పుని నింపి చిటికెడు కుంకుమ పసుపుని పోసి ఉత్తర దిశలో పెట్టేసి మీ సొంతింటి కల గురించి చెప్పుకోండి. ఆ మట్టి కుండకు చెప్పేసి ఇలా ఏంటంటే కనుక చక్కగా పూజించుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. కానీ ఉప్పుని మాత్రం కొనడం మాత్రం అసలు మర్చిపోకూడదు. ఒక పది రూపాయలు పెడితే ఉప్పు ప్యాకెట్ వస్తుంది కాబట్టి ఆ ఉప్పు ప్యాకెట్ని ఇంటికి కొని తెచ్చుకోండి. ఐశ్వర్యం అదృష్టం అనేది మీ వెంటే ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి తప్పనిసరిగా అండి ఉప్పునైతే తెచ్చుకోండి. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక చెప్పాలంటే ధనత్రయోదశి రోజున మనం ముఖ్యంగా బియ్యం కొంటే కూడా మంచిదండి. బియ్యం కొనడం వల్ల కూడా మనకు విశేషమైన ధన ప్రాప్తి కలుగుతుంది. బియ్యం అంటే ఆహారం కదండి, అన్నపూర్ణ దేవి ఉంటుంది బియ్యంలో. కాబట్టి బియ్యాన్ని ఇంటికి కొని తెచ్చుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. మనకు మానవుడు అంటే బ్రతకటానికి డబ్బు అవసరం, తిండి అవసరం కదండి. డబ్బుతో తిండి వస్తుంది. కాకపోతే ఏంటంటే కనుక బియ్యాన్ని మనం రోజు వండుకొని తింటూ ఉంటాం కాబట్టి ధనత్రయోదశి రోజున ఎవరైతే బియ్యం కొంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక సంవత్సరం అంతా కూడా అండి తిండికి బట్టకు లోటు ఉంటుందన్నమాట. అందుకే ధనత్రయోదశి రోజున మర్చిపోకుండా బియ్యం బస్తాని ఇంటికి తెచ్చుకోండి. లేదంటే ఒక కేజీ బియ్యాన్ని అయినా సరే ఏదో ఒక రకంగా ఇంటికైతే కొని తెచ్చుకోండి, మంచి జరుగుతుందన్నమాట. మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఇలా కూడా మీరు ఏంటంటే కనుక బియ్యాన్ని కొనొచ్చు. అంటే ఇప్పుడు మనం ఇన్ని చెప్పుకున్నాం కదండి. చెప్పాలంటే కనుక మనం ముందుగా ఏంటంటే వెండి బంగారు వస్తువులు చెప్పుకున్నాం. అవి వీలుంటే అవే తెచ్చుకోండి. అవి కుదరకపోతే చీపురు కొని తెచ్చుకోండి. చీపురు అయితే మర్చిపోకండి, ఖచ్చితంగా కొని తెచ్చుకోండి. అలానే కాకుండా ధనియాలను కూడా కొనొచ్చు. కుంకుమ పసుపు తప్పనిసరిగా కొనాలి. ఆ తర్వాత బియ్యం కొనొచ్చు. అనంతరం రాళ్ళ ఉప్పు కూడా కొనుక్కోవచ్చు. ఇలా ఈ వస్తువులు ఏంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైనవి కాబట్టి ఈ వస్తువులని కొంటే లక్ష్మీదేవి ఆ వస్తువులతో పాటు మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆ వస్తువుల పా అంటే ఆ వస్తువులతో పాటు మన ఇంట్లోకి ఆ తల్లి లక్ష్మీ కటాక్షాన్ని అందిస్తుంది. ఆకర్షణ శక్తి కూడా పెరుగుతుంది. దైవబలం అనేది పెరిగి మనకు ఎప్పుడు కూడా అండి సంతోషమైన జీవితం ఉంటుంది. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ధన ఆదాయ మార్గాలు అనేవి తెచ్చుకుంటాయని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అందుకే ఈ వస్తువులను అయితే కొని తెచ్చుకొని వాటిని ఉపయోగించుకోండి. చీపురిని కొని దానం చెయ్యండి. పేదవారికైనా సరే ఖచ్చితంగా ఈ ధనత్రయోదశి రోజున ఏంటంటే కనుక దానం చేస్తే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. ఇక ఈ ధనత్రయోదశి రోజున ఏంటంటే కనుక పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవిని ఈ విధంగా పూజించాలండి. ముఖ్యంగా ఏంటంటే కనుక అమ్మవారికి తామర పుష్పాలంటే ఇష్టం కాబట్టి తామర పుష్పాలతో ఎవరైతే ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక లక్ష్మీదేవి వాళ్లకు కావలసినంత అనుగ్రహాన్ని ఇస్తుందని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే తామర పుష్పాలతో మీరు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి. అలా పూజిస్తే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. లక్ష్మీదేవి సంతోషిస్తుంది, మీకు ఏంటంటే కనుక ప్రసన్నం కూడా అవుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక అలానే కాకుండా ఈ ధనత్రయోదశి రోజున ఏంటంటే కనుక మీరండి ఒక పావు కిలో గోధుమల్ని ఇంటికి తెచ్చుకొని ఏంటంటే కనుక మూట కట్టి పూజ గదిలో పెట్టుకోండి. ఇలా పూజ గదిలో పెడితే ఏంటంటే కనుక విపరీతమైన అంటే ధనం అనేది ఆకర్షిస్తుంది. డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ధనత్రయోదశి రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపంగా భావించే తులసి మొక్కను పూజించాలి. తులసి మొక్క దగ్గర ఏంటంటే కనుక పూజ చేసుకోవటం, తులసి మొక్క దగ్గర దీపం పెట్టడం, తులసమ్మను అంటే ఏ విధంగా పూజించుకోవటం వల్ల మనకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి మనము ఈ ధనత్రయోదశి రోజున ఏంటంటే కనుక తప్పనిసరిగా అండి స్త్రీలు అంటే తలస్నానం చేసిన తర్వాత తులసి మొక్క దగ్గర ఆవునేతితో దీపం వెలిగించి తులసి కోట చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం లభిస్తుంది. అలానే కాకుండా ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, ధనయోగం అనేది మనకు కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. వస్తువులు పొరపాటున కూడా ఏంటంటే కనుక కొన్ని వస్తువులని కొనకూడదండి. కొన్ని వస్తువులని మీరు ఏంటంటే కనుక కావాలని కొన్నారనుకోండి, మీకు ఏంటంటే సంవత్సరం అంతా కూడా ఇంకా నరకమే అనమాట అండి. అందుకే ఈ వస్తువులను అయితే మీరు కొనకండి. ఒకవేళ ఏంటంటే కనుక ఇవి కొంటే జీవితాంతం అండి కష్టాలను అనుభవించే పరిస్థితి వస్తుంది. అప్పుల సమస్యలు పెరుగుతాయి, డబ్బు పరంగా బాగా కష్టాలు ప్రారంభమవుతాయి, భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు ఏర్పడతాయి అనమాట. అందుకే ధనత్రయోదశి రోజున ఏంటంటే కనుక మీరు ఈ వస్తువులని కొనకపోవటమే మంచిదనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ వస్తువులని ఏంటంటే మనం చెప్పాలంటే కనుక ఇనుప వస్తువులని కొనకూడదండి. ఇనుప వస్తువులు కొంటే ఏంటంటే కనుక మన ఇంట్లో ఎప్పుడు ఇబ్బందులు వస్తూనే ఉంటాయన్నమాట. ఇనుముకు సంబంధించిన వస్తువులు కొంటే మీ జీవితంలో ఏంటంటే కనుక ఆటంకాలు ఏర్పడతాయి. అలాగే ధనత్రయోదశి నాడు కత్తర్లు, కత్తులు, సూదులు ఇలాంటివి అంటే గాజు పాత్రలు ఇలాంటివి కొనకూడదు. ఇవి రాహువుకు సంబంధించినవి కాబట్టి వీటిని కొంటే ఏంటంటే కనుక మనకు జీవితంలో తీరని అంటే ధనయోగం అనేది ఏర్పడుతుంది, ధన సమస్య అనేది ఏర్పడుతుంది, కష్టాలు ఏర్పడతాయి, ఆర్థిక పరిస్థితి దిగజారిపోతుంది. అలానే కాకుండా మనకు చాలా ఇబ్బందులు అయితే వస్తాయి. అలానే ఏంటంటే కనుక ప్లాస్టిక్ వస్తువులను కూడా కొనుగోలు చేయకూడదు. అలాగే నూనె మరియు నెయ్యిని కూడా కొనుగోలు చేయకూడదు. ఇక ధనత్రయోదశి రోజు ప్రతి ఒక్కరూ పాటించవలసిన నియమాలండి ఏమిటంటే ధనత్రయోదశి రోజున మాంసం తినకూడదండి. ఒకవేళ తింటే ఏంటంటే జీవితాంతం డబ్బు సమస్యలు వెంటాడతాయన్నమాట. అలాగే ధనత్రయోదశి ధనత్రయోదశి రోజు నలుపు వస్త్రాలను ధరించకూడదు. మీ ఇంట్లో ఏంటంటే కనుక నలుపు వస్త్రాలు ధరిస్తే చాలా వరకు కూడా ఇబ్బందులు పడతారని చెప్పొచ్చు. ఇంట్లో చీకటి లేకుండా చూసుకోండి. ఏ మూలలో కూడా చీకటి పడకుండా చూసుకోండి. మీ ఇంటి ప్రతి మూలలో కూడా ఏంటంటే కనుక వెలుతురు ఉండేలాగా చూసుకోండి. ధనత్రయోదశి రోజున ఏంటంటే కనుక ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా ధనత్రయోదశి రోజున పేదలకు వస్త్రదానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుందని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ధనత్రయోదశి రోజునండి మట్టి ప్రమిదలు ఇంటికి కొని తెచ్చుకొని ఆ మట్టి ప్రమిదల్లో ఏంటంటే కనుక మన శక్తి కొలది ఆవునేతిని కానీ నువ్వుల నూనె కానీ పోసేసి దీపారాధన చేసుకుంటే ఏంటంటే కనుక ఆ దీపం కాంతిలో నుంచే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఆకర్షిస్తుంది. ఆ దీపం వెలుగులో నుంచి ఏంటంటే కనుక లక్ష్మీదేవి మన ఇంటికి రావటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ధనత్రయోదశి రోజున ఖచ్చితంగా కొత్త మట్టి ప్రమిదల్ని కొని ఇంటికి తెచ్చుకొని మీరు ఏంటంటే కనుక ఇలా దీపాలు పెట్టుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ధనత్రయోదశి రోజున ఏంటంటే కనుక ఒక బిల్వ పత్రం తీసుకోండి. ధనత్రయోదశి రోజున ఈ పరిహారం చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు. ధనత్రయోదశి రోజున ఏంటంటే కనుక బిల్వ పత్రాన్ని తీసుకోండి. దీన్ని ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టి దానికి పసుపు కుంకుమతో బొట్టు పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఇది అమ్మవారి పటం ముందు పెట్టి ధనం రావాలి, ఐశ్వర్యం పెరగాలి, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఆకర్షించాలి, ధన ద్వారాలు తెచ్చుకొని మాకేంటంటే విపరీతమైన సంపద వచ్చేలాగా చూడు తల్లి అనేసి సంస్కారం చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత ఆ మారేడు దళం ఉంటుంది కదా, దాన్ని తీసుకెళ్ళి బీరువాలో దాచుకోండి. బీరువాలో దాచితే ఏంటంటే కనుక బీరువా ఎప్పుడు కూడా అండి డబ్బుతో నిండిపోయి ఉంటుందన్నమాట. ధన సమస్య ఏదైతే ఉంటుందో అది తీరిపోతుంది. ధనం లేక నరకం చూస్తూ ఉంటాం కదా, అలా ఆ సమస్య కూడా పోవటానికైతే అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ధనత్రయోదశి రోజున మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. ఇలా ఒక మారేడు దళం తీసుకుని దానికి బొట్టు పెట్టాలి. దాన్ని పవిత్రంగా భావించుకుని బీరువాలో దాచుకుంటే నిరంతరం డబ్బు అనేది ప్రవాహంలాగా రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి మీరు, ధనత్రయోదశి రోజున ఏంటంటే బీరువా దగ్గర ధూపం వేయండి. బీరువా పైన ఏంటంటే కనుక స్వస్తి గుర్తు వేయండి. అలానే కాకుండా బీరువా లాగర్ పైన కూడా స్వస్తి గుర్తు వేయటం, కుంకుమతో బొట్టు పెట్టడం, బీరువాని పూజించడం, బీరువా దగ్గర ఏంటంటే కనుక ఒక బౌల్ని తీసుకుని అందులో ఉప్పు వేసి రెండు లవంగాలను పెట్టి బీరువా దగ్గర పెట్టుకోవటం, ఇలాంటివి చేసుకోవాలండి. ఎందుకంటే బీరువాలోనే కదా డబ్బుని దాస్తాం. కీలకమైన పత్రాలు, బంగారం, ఆభరణాలు ఇవన్నీ కూడా మనం బీరువాలోనే పెట్టుకుంటాం. అక్కడ గనక మనం ఈ విధంగా పూజ చేసుకుంటే కుబేరుడి స్థానం కదండి బీరువా. ఆ కుబేరుడు ఏంటంటే కనుక మన ఇంట్లోనే నివసిస్తాడు, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తాడు. అందుకే బీరువా దగ్గర ఏంటంటే కనుక ఈ విధంగా పూజ చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా చేసేసుకుని మారేడు దళాన్ని దాచిపెట్టండి. ఇక విపరీతమైన సంపద మీకు చేకూరుతుంది. బంగారం పదే పదే తాకట్లోకి వెళ్ళదు, వెళ్ళినా వెంటనే విడిపించుకోవడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటే కనుకనండి ఈ చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటే మీరు ఏంటంటే సింపుల్గా లక్ష్మీదేవిని కుబేరుణ్ణి పూజించేసుకోండి, సరిపోతుంది. ధనానికి ఆదిదేవత లక్ష్మీదేవి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన పండుగల్లో దీపావళి ఒకటి. ఎందుకంటే దీపావళి రోజు అంటే మనం అమ్మవారిని నిష్ట నియమాలతో పూజిస్తాం, అమ్మవారికి ఇష్టమైన వస్తువులు కొంటాం, అమ్మవారికి ఇష్టమైన పనులు చేస్తాం, అమ్మవారికి నచ్చినట్టు పూజ చేస్తాం, ఇవన్నీ కూడా చేసుకుంటాం. కాబట్టి ఈ రోజు ధనత్రయోదశి రోజున ముఖ్యంగా తామర పుష్పాలతో కానీ గులాబీ పూలతో కానీ లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన సంపద, విపరీతమైన అదృష్టం, ఐశ్వర్యం మన సొంతం అవుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి మీరేంటంటే కనుక ధయ ధనత్రయోదశి తిథి రోజున ఈ విధంగా ఏంటంటే విధి విధానాలను ఆచరించండి. ధనత్రయోదశి తిథి రోజు గ్రీన్ కలర్ బట్టలు ధరిస్తే చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా పసుపు రంగు బట్టలు ధరించిన మీకు ఏంటంటే జీవితాంతం ఇంకా సుఖాలను అనుభవిస్తారని చెప్పుకోదగ్గ విషయం అనమాట.